కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్. మహిళల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కల్పించబడింది. అదేవిధంగా తల్లికి వందనం, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటి మరిన్ని సంక్షేమ పథకాలను కూడా ప్రభుత్వం హామీ ప్రకారం విజయవంతంగా అమలు చేస్తోంది. ఈ విజయాలను పురస్కరించుకొని వేమూరులోని పురవేదిక వద్ద విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆనందబాబు మాట్లాడుతూ మహిళల సామాజిక ఆర్థిక స్థితి మెరుగుపరచడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యం అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళా సాధికారత కోసం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుర్తిపాటి జయ వెంకట పూర్ణకుమారి, వంగ సామిరెడ్డి, ఊసా రాజేష్, తూనుగుంట్ల సాయిబాబా, నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మహిళలకు ప్రత్యేక స్థానాన్ని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతుంది. కూటమి ప్రభుత్వ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులు పురంధరేశ్వర్ గారు కానీ మన మహిళలపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఆర్థికంగా మనం నిలబడటానికి ఈ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనమంతా రాబోయే కాలంలో మనం ఎవరు మంచి చేస్తున్నారు, మంచికి నిలబడదామనేది నా యొక్క సందేశం. ఈ రోజున పండగ వాతావరణంలో మనందరం ఇక్కడికి విచ్చేసి ఈ విజయోత్సవ సభను ఇంత సక్సెస్ఫుల్గా చేయడానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎండలో కూడా సార్ కోసం వెయిట్ చేసి మనంతము ర్యాలీగా ఇక్కడికి రావటం జరిగింది. కొంచెం సేపు.
గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లే గత ప్రభుత్వాన్ని నడిపారు. వాలంటీర్ లేకపోతే ఏమీ లేదు, ఏమీ లేదని గత ప్రభుత్వం చాలా మాటలు చెప్పింది. ఏ వాలంటరీ వ్యవస్థతో సంబంధం లేకుండా సచివాలయం సిబ్బంది మొత్తం కూడా కేవలం 3 గంటల్లోనే 100కి 100% పెన్షన్ ఇచ్చిన ఘనత ఈ గవర్నమెంట్ అని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తల్లికి వందనం, తల్లికి వందనం గత గవర్నమెంట్లో ఎంతమంది పిల్లలుంటే ఒక్కళ్ళకి పిల్లలకి తల్లికి వందనం వచ్చింది. కానీ మన గవర్నమెంట్లో మనం ఎన్నికల్లో భాగంగా చెప్పిన మాట చెప్పినట్టుగా ఒక ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి, ఐదుగురుంటే ఐదుగురికి, ఆరుగురుంటే ఆరుగురికి స్కూల్ తెరిచిన మొదటి రోజే.
అందరూ కూడా మీ ఇళ్ళకి వచ్చి మీ అందరికీ తట్టి లేపి రేపు మాకు ఓటు చేయండి, మేము అధికారంలోకి వచ్చినాక ఈ కార్యక్రమాలన్నీ చేస్తామన్నాం. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ ఎద్దేవా చేశారు.
నిజమే, వారు ఎద్దేవా చేయడానికి కారణం ఉంది. ఆల్రెడీ రాష్ట్రాన్ని ఎందుకు పనికి రాకుండా భ్రష్టు పట్టించేశారు, ఆర్థికంగా దివాళా తీపిచ్చారు, 10.5 లక్షల కోట్లు అప్పులు చేశారు రాష్ట్రం మీద. వీళ్ళు ఈ హామీలు అందరూ అన్నీ ఇస్తా ఉన్నారు, అసలు వీళ్ళు వచ్చేది లేదు, చేసేది లేదు, చేయడానికి అవకాశం లేదనేది వాళ్ళ ఉద్దేశం. కానీ మీరు నమ్మారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని మీరు విశ్వసించారు. విశ్వసించబట్టే ఒక్క ఛాన్స్ అని చెప్పి, ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి రాష్ట్రం అంతా పాదయాత్ర చేసి రకరకాల వాగ్దానాలు చేసి మోసపూరిత మాటలు చెప్తే నమ్మి జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి 151 సీట్లు ఇచ్చిన ప్రజలు చేత్కరించుకొని అదే వ్యక్తికి 11 సీట్లు పరిమితం చేసి 164 సీట్లు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి ఇచ్చారు. మీరందరూ భాగస్వాములు, మీ అందరికీ ప్రభుత్వంలో వాటా ఉంది. ఎన్నో ఆశలతో ఆకాంక్షలతో కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మళ్ళా 5 ఏళ్లకి పరిమితం చేశారు. ఒక విధంగా ప్రతిపక్షానికి కూడా పనికిరాడు జగన్మోహన్ రెడ్డిని అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా తీర్పిచ్చినటువంటి గొప్ప చారిత్రక ఘట్టం 14 నెలల క్రితం ఈ రాష్ట్రంలో ఆవిష్కృతమైంది. ఇది యథార్థం. ఎమ్మెల్యేలు మేము 25,000, 30,000, 50,000, 60,000తో గెలిచారు. లోకేష్ గారు అయితే 92,000తో గెలిచారు. మరో నాయకులు ఇద్దరు 93,000తో గెలిచారు. ఏంటి అసలు ఆ మెజారిటీలు ఏంటి? ఒక వన్ సైడ్గా ఏకపక్షమైనటువంటి ఎన్నిక జరగటానికి మీరందరూ కూడా కారకులయ్యారు. మీరందరూ ఆ విధంగా ఆశీర్వదించారు, దీవించారు. కాబట్టి మేము వేదిక మీద ఉండి మీతో మాట్లాడుతూ ఉన్నాం. మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. నెరవేర్చి ఈరోజు సూపర్ హిట్ అని ఇచ్చిన హామీలన్నీ సూపర్ హిట్ అయినాయని ముఖ్యంగా మహిళా మనులతో, మహిళా తల్లులతో ఈరోజు ఈ గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే మీరే మంచైనా చెడైనా ఆలోచన చేయాల్సింది మీరే. ప్రభుత్వం ఏది చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని చేస్తుంది. ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ కూడా, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మహిళల మీదే ఆ ఇంపాక్ట్ చూపించింది. ప్రభుత్వం చూపించేటటువంటి ఏదైనా డైరెక్ట్గా ఉచిత బస్సు పాసు మహిళలకు ఇచ్చామంటే అది మీకు ఎంతమంది గుర్తుందో నాకు తెలీదు. మొట్టమొదటిసారి దీపం పథకం కింద ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఇంటింటికి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్.
అసలు గతంలో గ్యాస్ కనెక్షన్ అనేది తెలియదు, గ్రామాల్లోనే కాదు పట్టణాల్లో, స్లమ్ ఏరియాస్లో కూడా ఒక మధ్య తరగతి దగ్గర నుంచి కింద స్థాయి వరకు గ్యాస్ అనేది ఒక కలగా మిగిలిపోయి ఉండేది. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మా దగ్గర ఉన్న లెక్క 65 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఆ రోజు దీపం పథకం కింద ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో 65 లక్షలు, ఆ రోజు దీపం పథకం కింద ఉమ్మడి రాష్ట్రంలో ఇంకా ఎక్కువ ఇచ్చాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి కనెక్షన్లు 65 కనెక్షన్లు ఉన్నాయి. వాటి మీద ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి 3 సిలిండర్లు ఉచితంగా మీకు అందించడం వల్ల 2600 కోట్లు అదనంగా భారం పడుతుంది ప్రభుత్వం మీద. గ్యాస్ పొయ్యిలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే, ఈ రోజు ఉచితంగా 3 సిలిండర్ల గ్యాస్ ఇస్తుంది చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆలోచించండి. పెన్షన్లు, మొట్టమొదటి పెన్షన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టాడు. 60 రూపాయల పెన్షన్. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక 75 రూపాయలు చేశాడు. ఆ తర్వాత 2014లో 1000 రూపాయలు చేశారు, మధ్యలో 200 చేశారు. తర్వాత 1000 చేసింది చంద్రబాబు నాయుడు గారే, 1000 2000 చేసింది చంద్రబాబు నాయుడు గారే, 2000 ఈరోజు 4000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అధికారంలోకి వస్తే 3000 చేస్తామని ఆ రోజు మేము హామీ ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు. అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. సంవత్సరం సంవత్సరం పెంచుకుంటా పోతానన్నాడు. పావలా పావలా పెంచాడు. మధ్యలో కరోనాను ఒక సంవత్సరం ఎగ్గొట్టి చివరి ఎన్నికల ముందు 3 నెలల ముందు 3000 చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నుంచి పెంచుతాను, అధికారంలోకి జూన్లో వస్తే జూలై 1 కల్లా పెంచిన వాటితో కలిపి మీ ఖాతాల్లో జమ చేస్తానని చెప్పి ఒకేసారి 7000 జూలై 1న జమ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి అది మీ ప్రభుత్వం అని గుర్తు చేయడానికి నేను సంతోషిస్తా ఉన్నా. పెన్షన్లు ఆ విధంగా ఇచ్చాం. తల్లికి వందనం పేరు మీద 67 లక్షల కుటుంబాల్లో పిల్లలకి ఆ పథకాన్ని అందిస్తా ఉన్నాం. ఇంటర్మీడియట్ లోపు, ఇంటర్మీడియట్ పైన అయితే మళ్ళీ ఫీ రియంబర్స్మెంట్ కింద మొత్తం కూడా ప్రభుత్వం చెల్లించింది. ఇంటర్మీడియట్ లోపు విద్యార్థిని విద్యార్థులకి 67 లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు గారు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఫ్రీ బస్ పాస్ ఆగస్టు 15వ తేదీ మొదలుపెట్టాం. మీ అందరికీ తెలుసు. మరి మీలో ఎంతమంది ఇప్పటికి ఆ బస్సు ఒకసారన్నా ఎక్కారా? ఎంతమంది ఎక్కుంటారు? ఒకసారి చేతులు ఎత్తండి.
దాదాపు 50-60% ఆల్రెడీ వినియోగించుకున్నారు. చాలా సంతోషం. అది ఇక్కడి నుంచి తెనాలికే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరగాలన్నా మీరు వాడొచ్చు. దాని మీద కూడా వాళ్ళు అవాకులు చవాకులు పేలి ఆ పథకం గురించి కూడా దుష్ప్రచారం చేశారు. అందరికీ ఈ పథకం వర్తించదు, అన్ని బస్సులకి కాదని. అన్ని బస్సులకి కాదు, సూపర్ లగ్జరీ, లగ్జరీ బస్సులకి కాదు. ఆర్టీసీ కింద ఉన్నటువంటి 75% బస్సులకి, ఒక 25% సూపర్ లగ్జరీ బస్సులు తప్ప మిగతా బస్సులన్నిటికీ ఈ పథకం వర్తించింది. మీరు ఎక్కడైనా తిరగచ్చు, మీ అవసరాలను బట్టి తీర్థయాత్రలు చేయొచ్చు, విహారయాత్రలు చేయొచ్చు, రకరకాలుగా వినియోగించుకోవచ్చు. ఆగవా, అవి చేస్తారులే. అన్నం కూరలు వండకుండా నీకు డ్వాక్రా సంఘాలు పెట్టి 27 సంవత్సరాలు అయింది. ఇప్పటికి 27 ఏళ్ళు అయింది. నీ మాటలు 1,11,00,000 మంది డ్వాక్రా మహిళలు ఈ రాష్ట్రంలో ఉన్నారు. మీరు మొత్తం ఎంతమంది ఉన్నారో తెలుసా? విడిపోయిన రాష్ట్రంలో 1,11,00,000 డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. అసలు ఈ సంఘాల సృష్టికర్త ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నుంచే మీరు రోడ్ల మీదకి వచ్చారు, మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కున్నారు. ఆర్థిక స్వావలంబన, ఆర్థికంగా మీరు మీ మగవాళ్ళకి తోడుగా, పిల్లలకి ఆలంబనగా తయారయ్యారంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన అది. నేను చెప్పడం కాదు, మీరు ఆలోచించండి. ఇవాళ ఉన్నటువంటి యువతరానికి తెలియకపోవచ్చు, పెద్దవాళ్ళందరికీ తెలుసు అసలు ఎలా వచ్చినాయి ఈ సంఘాలని, ఈ సృష్టించింది ఎవరని. ఒక వ్యవస్థల్ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దూరపు ఆలోచన. ఈ పూట ఏదో డబ్బులున్నాయి, ఎవడైనా ఇస్తాడు, సంపాదించి ప్రజలు ట్యాక్స్ కడితే ఆ డబ్బులు తీసుకొచ్చి పంచాలంటే పంచడం పెద్ద పని కాదు. సంపద సృష్టించడం గొప్ప, భవిష్యత్తు గురించి ఆలోచించడం గొప్ప. ఈరోజు ఒక పిల్లాడు చదువుకుంటున్నాడంటే అంటే చెప్పి చేశామంటే అసలు చేయలేమని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే రాష్ట్రాన్ని ఆ విధంగా భ్రష్టు పెట్టించున్నారు. వాళ్ళకి తెలుసు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ విధంగా అస్తవ్యస్తంగా ఉంది, వీళ్ళు ఏమీ చేయలేడు చంద్రబాబు నాయుడు గారని. కానీ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇవన్నీ చేయగలిగాడు. చంద్రబాబు నాయుడు గారు కొత్త కాదు, ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రి. నిన్న కాక మొన్నే ఆయన మొట్టమొదటి ముఖ్యమంత్రి అయ్యి 30 ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు. మొన్నటి రోజున 1995 సెప్టెంబర్ 1వ తేదీన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించాడు. మొన్నటికి 30 సంవత్సరాలు అయింది. 30 సంవత్సరాల్లో 15.5 సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ. ఇంత సుదీర్ఘ కాలం రాజకీయాల్లో కానీ, ముఖ్యమంత్రిగా కానీ, ప్రతిపక్ష నాయకుడిగా కానీ ఈ దేశంలోనే ఎవరూ లేరంటే అతిశయోక్తి కాదు. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో ఉండటం అనేది మన అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా మీకు. ఇది యథార్థం.
చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇతోధికంగా శ్రమిస్తున్నారనేది మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ ఈ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉండండి. ఇక్కడ ముఖ్యంగా మహిళా మిత్రులు ఇక్కడ ఉందంతా కూడా మీరు గ్రామాల్లోకి వెళ్ళాక అనేక చర్చలు జరుగుతూ ఉంటాయి. మంచిని మంచిగా మాట్లాడుకోండి. మీకేం కావాలో గతంలో మీ వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించారు. డ్వాక్రా వ్యవస్థను ఏ విధంగా భ్రష్టు పట్టించారో కూడా నాకు తెలుసు. మీరు నన్ను చూశారు, నన్ను ఎమ్మెల్యేగా చూశారు, మంత్రిగా చూశారు, ఈరోజు మళ్ళా ఎమ్మెల్యేగా చూస్తున్నారు. నేను చూసా డ్వాక్రా సంఘాలు, ఏపీఎంలు చూసా, సీసీలను చూసా. మీ దగ్గర గ్రామైక్య సమాయకులు, ఏ యానిమేటర్లు ఏ విధంగా వ్యవస్థను భ్రష్టు పట్టించారో నాకు తెలుసు, ఏ విధంగా దోచుకున్నారో నాకు తెలుసు. కొన్ని సంఘాలు అయితే బ్లాక్ లిస్టులోకి వెళ్ళిపోయి మీకు వడ్డీ రాయితీ రాకుండా, లోన్లు మీ చేతికి అందకుండా ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి కారణం ఎవరు? నేను మొన్న కూడా చెప్పా, మొత్తం వ్యవస్థ అంతా స్ట్రీమ్ లైన్ చేయాలి. ప్రతి గ్రామ గ్రామం నేను మొత్తం స్ట్రీమ్ లైన్ చేసుకొని మళ్ళా ఏ లక్ష్యంతో అయితే ఈ వ్యవస్థను సృష్టించాడో చంద్రబాబు నాయుడు గారు, ఆ ఫలాలన్నీ మీకు అందాలి సక్రమంగా. దానికోసం ఈ ప్రభుత్వం మీద ఒక పేటెంట్ రైట్ ఇది. డ్వాక్రా సంఘాల గురించి మాట్లాడే హక్కు ఎవరికైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఉంది. చంద్రబాబు నాయుడు గారు సృష్టించినటువంటి వ్యవస్థ కాబట్టి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మాకే ఉంది. లొసుగులు ఏమైనా ఉన్నా, అవినీతి అక్రమాలు ఎక్కడైనా జరిగినా వాటన్నిటినీ వేరు వేసి మీకు మేలు జరిగే విధంగా, ప్రతి సభ్యురాలికి, ఆ సంఘాల్లో ఉన్న ప్రతి సభ్యురాలికి మేలు జరిగే విధంగా ఈ వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా అదేవిధంగా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు కూడా ఆలోచించండి. ఈరోజు ఒక మాట, రేపు ఒక మాట వద్దు. స్టాండర్డ్గా ప్రభుత్వాలు ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. ఈ రాష్ట్రం దివాలా తీసిన రాష్ట్రాన్ని చక్కదిద్దుకోవడానికి వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు. మనం గాడిలో పెట్టుకోవాలి.
మిగతా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులకు, పాత్రికేయులకు, అధికారులకు అందరికీ.